నా పేరు కారసాల శ్రీనివాసరావు అమరావతి మండలం అమరావతి గ్రామం మాదిగా గ్రామం మాదిగా వృత్తి నాది కానీ నాకు మాత్రం ఏ పెన్షన్ రావట్లేదు గవర్నమెంట్ ఈ జగన్ గాని ఎవరు గాని నాకు ఏ పెన్షన్ ఇవ్వట్లేదు ఇవ్వట్లేదు నాకేం అర్థం కావట్లేదు నాలుగు సార్లు ఐదు సార్లు పెన్షన్ పెట్టా ఏంది వికలాంగులు ఉన్నారు మా మిస్సెస్ వికలాంగు పెన్షన్ వేరే నా డబ్బు వేరే చెప్పులు పెంచడం వేరే పెంచిన ఎవరు నాకు ఇవ్వట్లేదు ఇక్కడ రాజధాని ఎవరు సానుకూలంగా వాళ్ళు చూసుకుంటున్నారు తప్ప నాకు ఎవరు ఆర్థిక సహాయంగా ఎవరు సహాయం చేయలే నాకు రేషన్ కార్డు కానీ ఆధార్ కార్డు గాని ఇంతవరకు నాకు హెల్త్ కార్డు కానీ ఏది ఇవ్వలేదు సార్ ఎవరైతే బాగుండదు అనుకుంటున్నావు బాగుంటుంది టీడీపీ రావాలి ఇక్కడ కాంగ్రెస్ మా నాన్నగారు హేమం నుంచి నేను పుట్టింది పెరిగింది కానిచ్చి నా ఓటు వచ్చిన కానించి కూడా కాంగ్రెస్ కే వేసాం కానీ ఈసారి మాత్రం నేను మాత్రం టీడీపీకి లోకేష్ గారికి ఎలా ఉంటుంది లోకేష్ కూడా పోటీ చేసి ఓడిపోయారు కానీ అది అప్పట్లో మాకు అంత అబ్జర్వ్ అయ్యారు ఒకసారి చూడండి ఒకసారి చూడండి గారు అన్నారు కదా వాళ్ళ నాన్నగారు లాగా ఏం చేస్తాడు ఏమనుకో మేము అనుకున్నారు కానీ ఇలా చేస్తాను మేము అనుకోలేదు కాబట్టి ఇతం చేసేది కూడా ప్రాబ్లం తేడా ఉంది కాబట్టి మాకు అవసరం లేదు మేము వేసేది మాత్రం ఇటు ఇడిపికే గెలుస్తారా మరి ఇక్కడ గెలుస్తాం గెలిపించుకుంటాం గెలిపించుకుంటాం మంచిదా ఇక్కడ వస్తే కంపెనీలు గాని పనులు గానీ అవుతాయి అంటారు ఇసుకు వస్తే కరెంటు కరెంట్ ఉంటే వాళ్ళు టాపీ మేసర్లు సెంట్రింగ్ వాళ్ళు పెయింట్ వాళ్ళు పంపింగ్ వాళ్ళు ఎంతమంది వర్కర్లు ఇరవై ఇరవై ఆరు వర్కర్లు ఉంటారు అందరికి చే ఉత్తపర పరంగా ఉంటాయి ఆరు ఆరు వందలు కాబట్టి ఏడు వందలు వృత్తి వచ్చిద్ది పని దొరికిద్ది పని పరంగా అందరికి వృత్తి పరంగా భోజనంది అంటారు ఇట్లా ఉంటే ఈ రాజకీయం వ్యవహారం ఈ ఇసుక వ్యవహారం అని చెప్తే మాకు పనులు లేవు పెయింట్కి లేదు పంపింగ్ కోడికి లేదు పెయింట్ ఒడికి లేదు నాకు లేదు సెంట్రింగ్ లేదు ఎవడకుంటదండి ఎవడకుంటది ఎవడకుంటదండి ఎవడికి లేదు బిక్కారలాగా రిక్షాబేళ్ళ మీద కాక తీరా కాలు వేరుకొని తినాలా అదే చాలా పథకాలు ఇస్తున్నాం అయ్యని చెప్తున్నారు జగన్మోహన్ రెడ్డి ఎక్కడ ఉన్నాయి ఎవరికి ఇస్తున్నారు ఇక్కడ రోడ్ల మీద బతుక ఎవరికి ఇస్తున్నారు ఫ్యామిలీలు అందరికి భార్య భర్తలు ఉన్నారు పిల్లలు ఉన్నారు ఫ్యామిలీలు ఉన్నారు హౌసింగ్ ఉంది నువ్వు ఇచ్చే హౌసింగ్ మాకు అవసరమా ఇవన్నీ మాకు అవసరం లేదు మీ హౌసింగ్ ఎంత మాకు అవసరమా మీ అతడి కట్టుకో బతకలేమా పనులు అన్ని మీరే సంపాదించుకుంటాం పనుల మీద మేము సంపాదించుకుంటాం అండి ఏడు వేలు ఇచ్చేదే ముష్టి మాకు ఇచ్చే ముష్టి అవసరం లేదు పబ్లిక్ చెప్తాం కష్టపడతాం పని చేసుకుంటాం మా రూపాయి మేము తింటాం ఒకటి భయపడాల్సిన అవసరం లేదు టీడీపీ రావాలి ఏంటి ఎలా ఉంది ఇక్కడ వైఎస్ఆర్ ప్రభుత్వం ఐదు పేరు ఎలా అనిపించు అన్న అసలు నాకు ఇంతటికి ఈ ప్రభుత్వంలో మటుకు రోజు పని చేసింది లేదన్నా పని చేసింది ఐదేళ్లలో ఏ పని చేసి నేను కంకర పనికి వెళ్తా అన్న కంకర మూట పని చేసే స్లాబ్ మూటకి ఒక ప్రా ఒక రూపాయి వేళ సంపాదించుకుంది లేదు చచ్చింది లేదు ఐదేళ్లలో ఐదేళ్లలోనే దేనికి లేదు ఒకటి ఇసుక ప్రభుత్వం వల్ల మొత్తం ఆగిపోయి ఉంది ఆ జగన్ అన్న వాడిని దింపితే మటుకు ఏంది మొత్తం బయటకు వస్తాయి పథకాలు ఎత్తున్నాం ప్రతి ఒక్కరికి ఆడవాళ్ళకి లేడీస్కి ఇచ్చాడు ఏదో ఆడవాళ్ళకి ఇచ్చాడు మొగోడికి ఇచ్చాడా పథకం ఆడవాళ్ళు ఏం చేసేది ఇచ్చేది ఏరు ఎవరు ఏరు మగవాళ్ళ పథకం అంటే ఇంతటికి లేదు చదువుతున్నా ఆడవాళ్ళు ఎత్తి చేశారామో అన్న మొగోళ్ళ మటుకు ఎవరు ఎందుకని లేవు పళ్ళు అంటే చదువుతుంటావా ఇసుక ఇసుక లేకుండా ఒకటి ఉందన్నా స్కౌట్ ఏంది బిల్డింగ్ లేవు ఏమి ఇంకా మరికేం చేస్తామో ఇక ఇంకా రోడ్డు మీరు ఆ బాధ గారి కొట్టుకుంటా ఇంటి ఇంటికాడికి పోయి మళ్ళీ వాళ్ళ ఇంట్లో వాళ్ళ వచ్చే పింఛన్ వాళ్ళకి ఎత్తున టులు ఆ పింఛన్ డబ్బులు పోయి వాళ్ళ దగ్గర పోయి అడుక్క మూడు వేల పింఛన్ లో వాళ్ళు మాకు ఇదేయటం అప్పులు చేయటం ఉంటే ఎన్ని ఈ పనులు పనులుంటే మాకు ఎంత అడుక్కునే ఉండదు కదా అన్న మరి ఈ పథకాలు కావాలా పనులు కావాలా డబ్బులు గురించి కాదు అన్న పథకాలు ఏం వద్దు పథకాలు అసలు మాకు వద్ద అన్న మా పనుంటే చాలు రోడ్డు మీద మేము సంపాదించుకుంటాము ఇళ్లలో కూర్చొని పెట్టుకొని తినిపించుకుంటాము అది మనం కష్టం మనం చూసుకోవాలి కాని ఇంట్లో కష్టపడి మనకి పెట్టేది ఏంటన్నా అయినా కానీ ఈసారి ఇక్కడ మంగళగిరిలో గతంలో లోకేష్ గారు పోటీ చేసి ఓడిపోయి ఈసారి పోతుంది ఇక్కడ ఈసారి మొత్తం వచ్చేదాన్న లోకేష్ అన్న కంపల్సరీ చూస్తున్నా టీడీపీ వచ్చేది రావాలంటావా రావాలని చెప్పి ఏం చదువుతుంది ఎవరికి ఉపయోగం ఆయన రావడం వల్ల మా మొత్తం ప్రజల మొత్తానికి మొత్తం అది టిడిపి లోకేష్ బాబు రావాలి లోకేష్ బాబు వస్తేనే మొత్తం ఏదైనా గాని బాగుంది అందులో నేను టీడీపీ అన్నా పక్కా టీడీపీ